హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. ముందు తరగతిలోని వర్ణమాల యాభై ఆరు అక్షరాలు తెలుసుకున్నామండి. అలాగే వర్ణమాల మూడు రకాలని తెలుసుకున్నాం కదండి. హచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలని తెలుసుకున్నామండి. ఇప్పుడు అచ్చుల వర్గీకరణ గురించి తెలుసుకుందామండి. ఈ అచ్చుల వర్గీకరణ అనేది ఒకటవ తరగతి నుండి డిఎస్సి ప్రిపేర్ అయిన వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుందండి. సాధారణంగా మన మాతృభాష తెలుగు అండి. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే ఆ తెలుగుని నిర్లక్ష్యం చేస్తున్నారండి. మన మాతృభాష రాలేనప్పుడు మిగతా భాషలు మనకు ఎలా వస్తాయండి? ఉదాహరణకు ఒక ఇల్లు కట్టినామనుకోండి, పునాది దృఢంగా ఉంటేనే కదండి పైన ఎన్ని ఫ్లోర్స్ అయినా కట్టడానికి ఉంటుంది. అలాగే మీ పిల్లలకి తెలుగు అనేది బాగా వస్తేనండి మిగతా లాంగ్వేజెస్ కూడా అన్నీ వస్తాయండి. అయితే అచ్చుల వర్గీకరణలో మనం చూసుకుంటే అచ్చులు రెండు రకాలుగా వర్గీకరించవచ్చండి. ఒకటి హ్రస్వాలు, రెండు దీర్ఘాలు. హ్రస్వాలు అంటే హ్రస్వం అంటే పొట్టి అండి, పొట్టి అంటే తేలిగ్గా చెప్పేది. హ్రస్వాలు అంటే సూత్రం ప్రకారం ఒక మాత్రా కాలంలో ఉచ్చరించే అక్షరాలు అనమాట. ఒక మాత్రా కాలంలో అంటే ఒక మాత్ర అంటే మనం వేసుకున్న ట్యాబ్లెట్ కాదండి. ఒక మాత్రా కాలం అంటే ఒక చిటిక వేసే కాలంలో, లేదా ఒక సెకండ్ కాలంలో, లేదా ఒకసారి మన కనురెప్ప మూసి తెరచే కాలాన్నే మనం మాత్రా కాలం అంటామండి. హ్రస్వాలు అంటే ఒక మాత్రా కాలంలో ఉచ్చరించే అక్షరాలు మనం హ్రస్వాలు అంటారు. ఉదాహరణ అ, ఇ, ఉ, రు, ఏ, ఓ, ఇవి హ్రస్వాలండి. అంటే ఒక సెకండ్లో పలికే అక్షరాలు. తర్వాత దీర్ఘాలండి. దీర్ఘాలు పేరులోనే ఉంది. దీర్ఘాలు అంటే దీర్ఘమిచ్చి పలికేవండి. అంటే సూత్ర ప్రకారం చెప్పాలంటే రెండు మాత్రా కాలంలో ఉచ్చరించే అక్షరాలు మనం దీర్ఘాలు అంటారు. రెండు మాత్రా కాలం అంటే ఏంటి? రెండు సెకండ్ల కాలంలో పలికే అక్షరాలు మనం దీర్ఘాలు అంటారండి. ఉదాహరణ చూడండి, ఆ, ఈ, ఊ, రు, ఏ, ఇలా దీర్ఘమిచ్చి పలికేదాన్ని మనం దీర్ఘాలు అని అంటారు. ఇది కాకుండా అండి హ్రస్వాలు దీర్ఘాలు కాక ప్లుతములు, హ్రస్వాలు దీర్ఘాలు కాకుండా ప్లుతములు కూడా ఉంటాయండి. ప్లుతములు అంటే మూడు మాత్రా కాలంలో ఉచ్చరించే అక్షరాలండి. అంటే మూడు సెకండ్ల కాలంలో పలికే మూడు సెకండ్ల కాలంలో పలికే అక్షరాలు ప్లుతములు అండి. ఇవి ఐ, ఔ. ప్లుతములు రెండే అక్షరాలు ఉంటాయండి, ఐ, ఔ. ఇప్పుడు అర్థమైందండి అచ్చుల వర్గీకరణ. హ్రస్వాలు, దీర్ఘాలు, ప్లుతములు. ఇవి కాకుండా వక్రమములు కూడా ఉంటాయంటే మిక్కిలి వంకరగా రాసేవండి. ఓ, ఓ, ఐ, ఇవి వక్రములు అంటారు.